నూట డెబ్బై ఎనిమిది మీటర్ల జాతీయ జెండా గ్రామ పురవీధుల్లో ప్రదర్శన. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య వేడుకల్లో భాగంగా అనంతసాగరం ఉప్పలపాడు గ్రామంలో గ్రామ పురవీధుల్లో నూట డెబ్బై ఎనిమిది మీటర్ల జాతీయ జెండా ప్రదర్శించారు. ఈ సందర్భంగా విద్యార్థులు వేషధారణతో ప్రముఖ కాంట్రాక్టర్ ఊరిబిండి ప్రభాకర్ రెడ్డి సతీమణి గ్రామ సర్పంచి ప్రశాంతిరెడ్డికి ఘన స్వాగతం పలికారు. గ్రామ సర్పంచ్ ప్రశాంతిరెడ్డి జాతీయ జెండాను ఎగరవేశారు. అనంతరం విద్యార్థులకు స్వీట్లు పంపిణీ చేసి బహుమతులను అందజేశారు. అనంతరం ప్రధానోపాధ్యాయ, ఉపాధ్యాయ బృందం సర్పంచ్ ప్రశాంతిరెడ్డిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో గ్రామ నాయకులు బొద్దుకూరు వెంకటేశ్వరరెడ్డి, మహేష్ రెడ్డి, సుబ్బారెడ్డి, శ్రీనివాసులు రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
Vande Mataram, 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 Vande Mataram,
Vande Mataram.
Vande Mataram, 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 Vande Mataram.
एहसास थोड़ा तो जगाए अपने दिलों में हम।